ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు శ్రీకాకుళం జిల్లాలోని తన నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేపట్టారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 100 రోజుల కార్యక్రమంలో కూటమి శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. పేదల ప్రభుత్వం ఇదని, సంక్షేమమే కూటమి సర్కార్ లక్ష్యమని ఎన్ఈఆర్ కుప్పిలి గ్రామంలో ఇంటింటా తిరిగి అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై ప్రస్తావించారు. పెన్షన్లు అందుతున్న తీరుపై అడిగి తెలుసుకున్నారు. ప్రధానమంత్రి Modi, CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, Purandeswari, Lokesh, Atchannaidu, Rammohan Naidu, ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం శ్రమిస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు చంద్రబాబు తీరుస్తారన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వం ప్రజలను, రాష్ట్రంను పట్టించుకోలేదని ఎన్ఈఆర్ విమర్శించారు. అలాగే కుప్పిలిలో మండల స్థాయి ఆటల పోటీలను ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వర్రావు ప్రారంభించారు. కుప్పిలి హైస్కూల్ మైదానంలో మండల స్థాయి పాఠశాలల బాలబాలికల ఆటల పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తి అనేది ప్రతి విద్యార్థిలోనూ ఉండాలన్నారు. తద్వారా మానసిక, శారీరక ఉల్లాసంతో పాటు జీవితంలో స్థిరమైన నిర్ణయాలను తీసుకుని ఉన్నత స్థానానికి చేరుకునేందుకు అవకాశం ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఆ దిశగా విద్యార్థులను ప్రోత్సహిస్తున్న వ్యాయామ ఉపాధ్యాయులను అభినందించారు. భవిష్యత్తులో మన నియోజకవర్గాన్ని క్రీడా హబ్గా తయారు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు ముప్పిడి సురేష్, నాగిరెడ్డి, అరుణారెడ్డి, చౌదరి బాబ్జీ, బెండు మల్లేష్, జనసేన డాక్టర్ విశ్వక్షేన్, గాలిరెడ్డి, పైడి వేణుగోపాలం, నూకరాజు, జీరు రామారావు, సంపత్రావు, నాగేశ్వరరావు, భువన, బోర శ్రీనివాస్ రెడ్డి, అన్నం నాయుడు, జనార్దన్ రెడ్డి, లంక శ్యామలరావు, జగన్నాథం నాయుడు ఉన్నారు.
మీరు దయచేసి రాగలండి.
మేనేజ్మెంట్స్ పనిచేస్తున్నాయి. అలానే గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా ఇక్కడ ఉన్న పీటీస్ కానీ లేకపోతే స్టాఫ్ కానీ పిల్లల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క నైపుణ్యం ఉంటుంది. కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది బాగా ఆడతారు, కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్స్ ఉంటాయి. సో టాలెంట్ ని రాణించేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. అలా పిల్లల్ని మనం గుర్తించి వాళ్ళ టాలెంట్ ని మనం గుర్తించి బయటికి తీసుకురావాలి. ఒకసారి పిల్లల కోసం నేను ముందుకు వచ్చి మనం స్పోర్ట్స్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మనం ముందుకు తీసుకెళ్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.
కలెక్టర్ గారు, ఎస్పీ గారిని వెయిట్ చేయను, మిగతా ఏ డిపార్ట్మెంట్ అయితే వెయిట్ చేస్తారు. ఎమ్మెల్యే గారు వస్తారు, ఈ టైం సెట్ చేస్తారని చెప్పు, చెప్తాను, వెయిట్ చేయి.
ఆ పీఈటీస్ పీడీస్ అందరూ ఒకసారి అక్కడ ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ అయిపోయిన వెంటనే ఆ డయాస్కి వస్తే ఎవరు ఏ గేమ్కి ఇన్ఛార్జ్, ఎవరు
పిల్లలు ఉన్నారా? చదువుకున్న పిల్లలు ఎవరు ఉన్నారా? ఇంట్లో ఏం చేస్తున్నారు పిల్లలు? ఆర్మీకి వెళ్ళారు. ఎవరు ప్రతిరోజు ఉండి ప్రతిరోజు ఉదయం 10 అది అక్కడే ఇక్కడ ఆర్మీ వాటర్ ట్యాంక్కి ఉన్న పైప్ లైన్ కనెక్ట్ చేసేయండి. అట్లీస్ట్ 80% నీరు వెళ్తుంది కదా. ముందు ఆ పని చేసేయండి. ఒకసారి సోమవారం
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఎన్ని ఉన్నాయి? ఉన్నాయా? ఈ ఊరికి ఇచ్చేసి
జై హింద్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మన ప్రభుత్వం, మన ప్రభుత్వం.
ఈ ఫోటో తీయ.
ఇది మంచి ప్రభుత్వం. పూర్తయింది. ఈ 100 రోజుల్లో ఎన్నో అద్భుతాలు చూసాం. కొన్ని మీకు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. ఏం చేశామో ఒకసారి మీకు చెప్పాలి, మీ అందరితో ఇది మంచి ప్రభుత్వం అనిపించాలి అనే ఒక నమ్మకంతో ఈరోజు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఈ కేవలం 100 రోజులు గత 5 సంవత్సరాల్లో కల్లా కుప్పిలి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మన మండల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి నాతో పాటు ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు చౌదరి బాబ్జీ. విద్యార్థులకి చదువు ఎంత ముఖ్యమో చదువుతో పాటు ఆటపాటలు కూడా అంత ముఖ్యం. చదువు 75% ఉంటే ఆటపాటలు 25% ఉండాలి. అలాగని 25% ఉండాలి కదా అని చదువు మానేసి ఆటలాడమని కాదు. ప్రతి విద్యార్థి కూడా ప్రతి నిత్యం కూడా చదువుతో పాటు స్కూల్కి వచ్చిన తర్వాత స్కూల్ లేని సమయంలో ఆదివారంలోనైనా ఆటపాటలు ఆడవలసిన అవసరం ఉంది. ఈరోజు.